POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, KCR బొచ్చు కూడా వీకలేరు ఎవరు. ఈ ఈ మాట అనగానే ఇమీడియట్లీ ఆ కామెంట్లు స్టార్ట్ అవుతాయి. KCR దగ్గర ప్యాకేజ్ ఎంత తీసుకున్నాడు, KCR అది దాగు ఇది దాగి స్టార్ట్ చేస్తారు. వీడియో మొత్తం చూడాలి, న్యూస్ రీల్ చూసి వీడియో సినిమా మొత్తం చెప్పొద్దు. సో వీడియో మొత్తం చూడాలి. వాస్తవం ఇది. KCR ఏమన్నా పాకిస్తానోడా? తెలంగాణ తెచ్చిన దాంట్లో ఎక్కువ కష్టపడేది KCR, అందులో నో డౌట్. KCR బొచ్చు కూడా ఈ కాంగ్రెస్ వీకలేదు, ఇందులో నో డౌట్. ఎందుకంటే మీకు తెలుసు, ఇక కాళేశ్వరం కేసు చూసిండ్రు, నెక్స్ట్ విద్యుత్ కొనుగోళ్ళ కేసు చూసిర్రు, వాళ్ళ కొడుకు మీద ఈ కార్ రేస్ చూసిర్రు, ఫోన్ ట్యాపింగ్ కేసు చూసిర్రు, ఏది చూసినా తుస్సుమన్నాయి అన్నీ. ఇప్పుడు బహిరంగ సభ వరంగల్ ఎలకతుర్తిలో బహిరంగ సభ పెడతాడు బాసింగాలే ఒక్కరికి. ఇక మంది మామూలుగా వచ్చేటట్లేరు. గ్రాఫు బ్రహ్మాండంగా పెరిగింది, అందులో నో డౌట్. అయితే ముఖ్యంగా ఏంటంటే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఈ వీడియో మొత్తం చూడాలి మీరు. ఇవాళ మా తమ్ముడు తీన్మార్ మల్లన్న, ఎందుకంటే నేను తీన్మార్ మల్లన్న ఏమనను అన్నా, కానీ కొన్ని కరెక్షన్స్ చేసుకోవాలి. మా తమ్ముడు తీన్మార్ మల్లన్న అసలు పేరు ఏంటిదంటే చింతపండు నవీన్. ఫస్ట్ తీన్మార్ మల్లన్న గురించే చెప్తాను. చింతపండు నవీన్ పేరు ఏం మార్చుకున్నాడయ్యా అంటే, ఇక తీన్మార్ మల్లన్న కలిసి వచ్చింది పేరు, వాస్తవానికి కలిసి వచ్చింది తమ్మునికి. సో తీన్మార్ మల్లన్న అని పెట్టుకున్నాడు. మరి చింతపండు నవీన్ ఉన్నప్పటి వయసు అంటే ఆయన పుట్టినప్పుడు చింతపండు నవీన్ కదా, ఆ వయసైనా ఇప్పుడు తీన్మార్ మల్లన్న అని పెట్టుకున్నాక, లేకపోతే రెండు సంవత్సరాలైనా వయసు? నాకు ఫస్ట్ ఈ సమాధానం చెప్పాలి. నేను ఎందుకు అనేది మొత్తం చూడాలి వీడియో. నేను తీన్మార్ మల్లన్నను బ్లేమ్ చేస్తలేను, చెప్తా నేను నెక్స్ట్ వీడియో మీకు వీడియో కంటిన్యూషన్లో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు తీన్మార్ మల్లన్న వయసు నలభై మూడు సంవత్సరాలు ఏమో ఉంటుంది. మరి నలభై మూడు సంవత్సరాలు అన్నట, పేరు మార్చుకున్నది రెండు సంవత్సరాల క్రితమే, అంటే నలభై ఒక్క సంవత్సరాల. ఫస్ట్ సమాధానం రాయండి, చెప్పండి. ఇది చాలా ఇంపార్టెంట్ మిత్రులారా, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మన బండ్లకు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మన బండ్లకు టీఎస్ తీసేసి టీజీ చేసింది. మరి మొన్న కొన్నట్ట మొన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నట్ట, వెనకట రిజిస్ట్రేషన్ చేసినట్ట టీజీని మార్చితే అంటే సోయి ఉండాలి. ఇంకా చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ ఎట్లయిండో నాకు అర్థం కాదు. బాగా చదువుకున్న మేధావులను అడుగుతా ఉన్నా, అడుగుతాను కదా, ఇంతకు టీఆర్ఎస్ కా రజితోత్సవ సభ, BRS కా రజితోత్సవ సభ అంటారు. ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి. మరి టీఆర్ఎస్ కన్నట్ట BRS కన్నట్ట అనేది సమాధానం చెప్పాలి. ఇప్పుడు నేను అడిగినా కదా తీన్మార్ మల్లన్న అనేది ఎగ్జాంపుల్ చెప్పిన. రేపు పొద్దున ఇండియా BHARAT కాబోతుంది అంటే మనది మొన్న మొన్ననే దేశం ఉద్భవించినట్ట, మనది ఏర్పాటైనట్ట దేశం అంటే ప్రతి ఒక్కరు కూడా మిత్రులారా దీన్నే హైలైట్ చేస్తాను, టీఆర్ఎస్కా బీఆర్ఎస్కా రజతోత్సవ సభ దేనికి చేస్తారని. అంటే ఇంత ఇజ్జత్ తక్కువ బతుకు ఏది లేదు మిత్రులారా. KCR మీదగా పెద్ద పెద్ద కేసులు పెట్టిన ఆయన అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళ గురించి మాట్లాడు. తీన్మార్ మల్లన్నకి ఇప్పుడు లేదు, ఇప్పుడు కాంగ్రెస్లో లేడు, ఆయన ఇండిపెండెంట్, ఆయన గురించి మాట్లాడతలేను. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డిది నేను చెప్తా ఉన్నా. చామల కిరణ్ కుమార్ రెడ్డే కాదు, చాలా మంది తెలివి లేని ఎర్రి పప్పలకు చెప్తా ఉన్నా. ఈ టీఆర్ఎస్ BRS ఈ ముచ్చట పెట్టేది అందుకా. ఈ ముచ్చట పెడితే కేసీఆర్కి ఏమైనా అవుతుందా? బొచ్చు కూడా ఏం కాదు కేసీఆర్కి ముచ్చట పెడితే.
మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇది పక్కా పెట్టి ఇక సభ పెడతాను, సభలో అరెస్ట్ చేయి నీకు దమ్ముంటే. కాళేశ్వరంలో స్కామ్ జరిగిందని లక్షల కోట్లు దొబ్బిండని చెప్పేసి మీరు అంటలేరా? మరి ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదంటే KCR అవినీతి పరుడు కాదు, ఒక్క రూపాయి కూడా KCR తినలేదని మీరు అథెంటికేషన్ మీరు ఆథరైజ్ చేసినట్టే. ఇది వాస్తవం కాదా మిత్రులారా? ఒక్కసారి సమాధానం చెప్పండి. KTR ఫోన్ ట్యాపింగ్ కేసు, అసలు ఫోన్ ట్యాపింగే జరగలేదని నేను అంటానా? ఫోన్ ట్యాపింగ్ జరిగితే ఇప్పటి వరకు KCR కుటుంబంలో ఏ ఒక్కరిని ఎందుకు అరెస్ట్ చేయలే మీరు? అంటే ఫోన్ ట్యాపింగ్ జరగలే, మీరు మీరే ప్రధానంగా కుట్ర చేసిర్రు, KCR మీద కుట్ర చేసిర్రు. నేను ఆరోపిస్తున్నా, ఈ కాంగ్రెస్ను ఆరోపిస్తున్నా. మీకు గాసోంటి వాటి మీద కేసులు పెట్టి లోపడేసే దమ్ము ధైర్యం లేక టీఆర్ఎస్కి రజితోత్సవ సభ, బీఆర్ఎస్కి రజితోత్సవ సభ పాస్మాలు పెట్టుకొని ఆలోచించాలి, ఒక్కసారన్నా ఆలోచించాలి మిత్రులారా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఇటువంటి చిన్న చిన్న అంశాలు మాట్లాడి సమయం వృధా చేసుకోవద్దు. మీకు దమ్ము ధైర్యం ఉంటే సంవత్సరంన్నర అయితే దాని దగ్గర దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు చర్యలు తీసుకోలే. ఇవాళ మా తమ్ముడు తీన్మార్మలన్న చెప్పిండు, ఇక జైలో పోరాటమే యుద్ధమే అన్నాడు. మరి మా తమ్ముడు యుద్ధం చేస్తే మా తమ్మునితో మేము కూడా సిద్ధమవుతాం. రేవంత్ రెడ్డి మీద కనుక మా తమ్ముడు యుద్ధం చేస్తే నేను కూడా మా తమ్మునితోని సిద్ధమవుతా, మా తీన్మార్ మల్లన్నతోని, అందులో నో డౌట్. యుద్ధం చేయాల్సింది ఇలా రేవంత్ రెడ్డితోని, కేసీఆర్తోని కాదు. కేసీఆర్తోని యుద్ధం చేయాల్సింది రేవంత్ రెడ్డి. సపరే మూసుకొని కూర్చున్నాడు, మనకెందుకే లొల్లి? ప్రభుత్వమే మూసుకొని కూర్చున్నది, మనమేం బీక్తాం? బొచ్చు కూడా వీకం కేసీఆర్ది. బొచ్చు వీకాల్సింది రేవంత్ రెడ్డి, బొచ్చు కూడా వీక్తలేడు ఆయన. అందుకనే KCR అయితే ఐదు పైసల వంతు తప్పు చేయనట్టే, ఐదు పైసల వంతు అవినీతికి పాల్పడనట్టే. KCR కానీ హరీష్ రావు కానీ KTR కానీ సంత ఈఆడి వాళ్ళకు వాళ్ళ మీద ఏ ఐదు పైసల వంతుకి ఇంత ఏం కాలే. That is K C R. అందుకే కేసీఆర్ను తెలంగాణ పిత అంటారు, బాపు అంటారు. అనాలి అన్నానండి, తప్పు చేయను ఏమన్నా పర్లేదు, ఇక మీకు సుక్కలు చూపిస్తాడు. ఇక ఓపెన్గా చెప్తాను మిత్రులారా, ఇదే గనక ట్రెండ్ కొనసాగితే ఒక్క సీటు కూడా స్థానిక సంస్థలలో కాంగ్రెస్ గెలుచుకోదు, క్లీన్ స్వీప్ చేసి పడేస్తుంది BRS, ఇందులో నో డౌట్. ఇట్లనే అడ్డమైన ముచ్చట్లు పెట్టుకొని టీఆర్ఎస్ BRS అని టైం పాస్ చేస్తే ఖచ్చితంగా నువ్వు పాతాళానికి దొక్కుడు కాదు రేవంత్ రెడ్డి, నిన్ను నీ పార్టీని KCR పది నిమిషాలలో బొంద పెడతాడు. అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అంత తెలివితేటలు ఉన్నాయి. ఆయన కొడుకు ఆయన బిడ్డ సివిల్స్ ప్రిపేర్ అయిన అంటేనే అర్థం చేసుకో. నోటి మీద ప్రతి ఆర్టికల్ చెప్పే కెపాసిటీ, దమ్ము ధైర్యం కేసీఆర్కు KCR కొడుకున్నాయి, నీకున్నాయని అడుగుతున్నా. ప్రతి లాంగ్వేజ్ స్పష్టంగా గ్రామటికల్ మిస్టేక్స్ లేకుండా మాట్లాడే శక్తి కేసీఆర్కు కేటీఆర్కు ఉన్నది, నీకున్నదా అని అడుగుతున్నా. ఇవి లేకుండా కనీసం ఆయన చేసిన తప్పులను ప్రూవ్ చేయడానికి కూడా నీకు ఇబ్బంది అవుతుంది. ఇంత సిబ్బంది పెట్టుకొని మా మీద దాడి చేస్తాంటివి. ఇప్పటికీ మా దాంట్లో ఇద్దరికి మొత్తం ఛానళ్ళు లేకుండా చేసిండు, ఒక్క వస్తువు లేకుండా ఈ యూట్యూబ్ వాళ్ళ మీద పడితే నువ్వు, నీకు శాతగాక KCR మీద ప్రతాపం చూపించే శాతగాక గా గిరీష్ దారమోని మీద పడుతుంది, గా న్యూస్ లైన్ శంకర్ మీద పడుతుంది. వాళ్ళకు ఒక్క కెమెరా లేకుండా చేస్తుంది, కెమెరా లేదు వాళ్ళకి స్క్రీన్ లేకుండా మొత్తం ఎత్తుకపోతుంది. అన్నీ మీరు దగ్గరుండి మీరే చేయించి చేస్తారు. మిత్రులారా దయచేసి నేను చెప్పింది తప్పు అయితే తప్పు అని రాయండి, నేను చెప్పింది కరెక్ట్ అయితే కరెక్ట్ అని కామెంట్ చేయండి. మీకు ఏ దోస్త అది ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై BHARAT.